నమస్కారం అండి. నా పేరు మహబూబ్ బాషా, పులివెందుల మండలము, కడప జిల్లా. మేము గత 6 ఏళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నాము. ఇంతకుముందు సరిగ్గా పంటలు రావడం లేదు మాకు. వేటేటు వాడినాము, సరిగ్గా గొల్లలు రావడము అట్లా లేదు. ఇప్పుడు పుష్కల్ కంపెనీ అతను సాయి అని అతను పరిచయం అయ్యాడు. అన్న, ఈ గుత్తులు వాడి చూడండి ఎట్లుంటది మా రిజల్ట్ అని అన్నాడు. సార్ వాడినాను, అది అయితే బాగా వచ్చింది. ప్రోమో, పొటాషియము, సీఎం ఈ మూడు వాడాము. మాకు గొల్లగానే బాగా వేసింది. దాని గురించి ఏ ఇబ్బంది ఏం లేదు. బాగా చీపులు కానీ 10 చీపులు, 12 చీపులు, 13 చీపులు అట్లా వేసింది. అన్ని చీపులు కానీ బాగా నీట్ గా రావడము అట్లా వ్యవసాయం బాగా. అప్పటి నుండి మాకు కొంచెం ఈసారి పంట చూస్తామని సీఎం ఈ గురించి బాగా ఇవన్నీ పుష్కలం కంపెనీ నుంచి వాడి చూడండి అన్న, బాగా వస్తాయి రిజల్ట్ వస్తాయి. రిజల్ట్ వచ్చింది చూడండి మీరు ఒక్కుతురు వాడండి అన్నాడు. బాగా వచ్చింది రిజల్ట్. గొల్లగానే బాగా వేసింది, మాకు ఇబ్బంది ఏం లేదు. ఇన్ని ఏళ్ళ నుంచి వాడినా మాకు ఇంత మటుకు గొల్ల రావడం లేదు. బాగానే రిజల్ట్ అయితే బాగా వచ్చింది. ఈ ప్రోమో, పొటాషియం, సీఎం ఈ వాడినాక బాగా మంచి సైజ్ వచ్చింది. దాని సైజ్ బట్టి మన చూడు ఒక జానడ పైనే ఒక జానడ కన్నా ఎక్కువే వచ్చింది. ఇంత సైజ్ ఎప్పుడు రాలేదు. ఇన్ని రోజుల నుంచి వాడుతున్నాం మేము, కానీ 6 ఏళ్ల నుంచి ఇది బాగా సైజ్ రావడం కానీ అన్నీ కింది వరకు ఒకటే బాగా ఒకటే సైజు, అన్నీ కానీ డిఫరెన్స్ లేకుండా బాగా వస్తుంది. వచ్చింది అనేది మళ్ళీ మళ్ళీ ఇదే వాడాలనుకుంటున్నాం. ఇంకా మా పక్కన వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి చెప్పి ఏదన్నా కానీ అది బాగుంది చూపించి చెప్పినాను అందరికి. అది నెక్స్ట్ మేము అదే వాడతామని. బాగా ఊరడం కానీ చెట్టు ఇబ్బంది లేకుండా మచ్చలు గిచ్చలు లేకుండా బాగా నీట్ గా సరుకు అయితే బాగా వస్తుంది. మంచి కంపెనీ, మంచి సైజ్ వచ్చినాయి ఈసారి మటుకు. మళ్ళీ మళ్ళీ ఇది వాడాలనుకుంటున్నాం మనము ఏ పంటకైనా కానీ. పుష్కల వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.